అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరమణులారా, ఈరోజు మన దేశం మొత్తం మీద చూస్తే ఎక్కడ చూసినా దోపిడీదారులు ఎక్కువైపోయారు. బెట్టింగ్ యాప్లు, హవాలా కుంభకోణాలు, భూ కుంభకోణాలు, భూ దోపిడీలు, మరి అలాగే అమ్మాయిలు ఎక్స్పోర్టింగ్, ఇంకా ఇంకా చూస్తే చిన్నపిల్లలు ఇటీవల కాలంలో ఆ మధ్యప్రదేశ్ నుంచి ఎక్కడి నుంచి పిల్లలు తీసుకొచ్చి అమ్మడాలు, ఇవన్నీ కూడా వాళ్ళ వ్యక్తిగతం. ఇవి వాళ్ళ సొంత లాభాల కోసం, వాళ్ళ కుటుంబాన్ని ఎదగడం కోసం, లేకపోతే వాళ్ళు బ్రతకడం కోసం, వాళ్ళ ఆర్థికంగా స్థిరపడడం కోసం ఎన్నో లావాదేవీలు, ఎన్నో హవాలీలు కొనసాగిస్తూ ఉన్నాయి. కానీ ముఖ్యంగా మనం ఒకటి గమనించాలి, ఈ దేశంలో నానాటికి నేటికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడాను నక్సలిజం అనేది ఒక సమస్యగా ఉంది. నక్సలిజం అనేది ఒక వ్యక్తిగత సమస్య కాదు. కారణం ఏంటంటే నక్సలిజం నక్సలైట్లలో కూడా అంత సామాన్యమైన వ్యక్తులు ఎవరూ లేరు. బాగా మేధావులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, విద్యావంతులు ఉన్నారు, బాగా తెలివిగల వాళ్ళు ఉన్నారు, ఈ దేశానికి కావాల్సినటువంటి వారు ఉన్నారు. అయితే వాళ్ళేమి ఏలుముద్రగాళ్ళు కూడా కాదు. మరి ఇటీవల కాలంలో చూస్తే నిన్న ఆ దండకారణ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం లెక్కల ప్రకారం నిన్న ముప్పై, అంతకుముందు ముప్పై, నలభై, అంతకుముందు మొత్తం అంతా టోటల్గా ఇప్పుడు నూట ఇరవై మంది నక్సలైట్లు కాల్చి చంపడం జరిగింది. అందులో ఒకరు ఇద్దరు జవాన్లు చచ్చిపోయారు. అయితే ఇక్కడ నక్సలైట్లకి జవాన్కి ఏం సొంత శత్రుత్వం ఏమైనా ఉందా? లేకపోతే నక్సలిజం ఏమైనా దోపిడీదారులా? ఏమైనా ప్రజల ఆస్తులు ఏమి ధ్వంసం చేసి దోషేసి దాచుకొని వాళ్ళు ఏమి పెద్దలు అయిపోయి పెద్ద పెద్ద బిల్డింగ్లు మేడలు కట్టేస్తానరా? లేకపోతే పెద్ద కార్లు కట్టు కొనుక్కోనరా? ఏంటి అసలుకి? మరి కనీసం వాళ్ళకి వెళ్ళడానికి మోటార్ సైకిల్ ఉండదు, సైకిల్ ఉండదు. అసలు వాళ్ళ ఆశయాలు ఏంటి, ఆలోచనలు ఏంటి? ప్రభుత్వం వాళ్ళ కోసం ప్రత్యేక అవార్డులు రివార్డులు ప్రకటిస్తూ ఉంది. అవార్డులు రివార్డులు ప్రకటించిన మాత్రాన సమస్య పరిష్కారం కాదు. ఒకటికి పదిసార్లే వాళ్ళతో చర్చలు జరుపుకోవాలి. అలాగే డాక్టర్ కేఏ పాల్ గారు ఉన్నారంటే ప్రపంచ దేశాల్లో యుద్ధాలు ఎన్నో యుద్ధాలు ఆపారు. ఎందుకంటే యుద్ధాలు జరగకుండా ఆపడం వల్ల దేశాలకి శాంతియుతంగా ఉంటుంది, సమస్య ఉండదు, బాగుంటుంది. ఆ విధంగా ఆయన చేయగలిగాడు. అలాంటి పెద్ద మనుషులు కానీ కలుగు చేసుకుంటే కొంతవరకు ఈ నక్సలిజాన్ని కూడా కొంచెం కంట్రోల్ చేసినేమో, వాళ్ళ సమస్య ఏంటో అడిగి తెలుసుకొని సమస్యను పరిష్కరించే దిశగా ప్రభుత్వాన్ని కూడా పునర్పరిశీలన చేయాలి. ఎందుకు ఇద్దరి మధ్యన అసలు వీళ్ళు ఎక్కడ ఉన్నారో దండకారణ్యంలో ఉన్నారు. ఆ దండకారణ్యం చుట్టూ ఏముంది? సంపద ఉంది, బహు విలువైన సంపద ఉంది, ఖనిజ సంపద ఉంది, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి. కనుకని వాళ్ళు అక్కడ నివాసం ఉన్న అన్నారు కూడా ఏ ప్రభుత్వం కానీ ఎవరు కూడా వెళ్ళలేరు, వాటిని తవ్వలేరు. కనుకనే ఆ విధంగా నక్సలైట్లు ఏరిస్తే మరి అది.